Pamudurthi Vijayareddy, Pamudurthi Vijayareddy, Sapireddy Gangaram, Sapireddy Gangaram, S Suryanarayana, S Suryanarayana, Sapireddy Suryanarayana, P Ramamohan, T Sai Kumar, T Sai Kumar, S Vamsi, M Nayaz, Sake Haritha, M Chandu, M Srinivasulu, M Ashok, M Ashok.
Narayanapalli Gangarappa, Narayanapalli Gangarappa రా, దగ్గరికి రా, ఇక్కడికి ముందుకు రా. నారాయణపల్లి గంగరప్ప.
పాముదుర్తి గ్రామ ప్రజలందరికీ, ఇవాళ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కుటుంబానికి, ఇవాళ టీడీపీలోకి చేరుతున్న ప్రతి ఒక్క కుటుంబానికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఇవాళ ఇచ్చిన మీరిచ్చిన ఆదరణ చూస్తుంటే ఇవాళ ఊరి పొలిమేర కాడ నుంచి ఇక్కడికి ఇక్కడి వరకు ఎంత గొప్పగా ఆహ్వానం పలికారంటే బాహుబలి త్రీ రిలీజ్ అయిందా అని డౌట్ వస్తుంది నాకు.
రాజమౌళి గారికి కూడా మా మీరు మా అందరికి ఇచ్చినంత గౌరవం ఇచ్చినట్లేరు. చాలా ఆనందంగా ఉంది ఇవాళ మాకు. ఆ పూలతో సత్కారం కానివ్వండి, ఎంత గొప్పగా ఉంది తెలుసా. మా మామయ్య గారు ముప్పై ఏళ్ళగా ఆయన చేసిన కష్టానికి ప్రతిరూపమే మీరందరూ నా మీద చూపిస్తున్న ఈ ఆదరణ. పేరు పేరున నా ధన్యవాదాలు. నాకు ఇప్పుడు అర్థమైతుంది, మీరు ఈ గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి.
పల్లె రఘునాథ్ రెడ్డి గారు శాసనసభ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి సింధూరారెడ్డి గారు, సోదరుడు పత్తి చలపతి గారు, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నూతన నూతనంగా ఎన్నికైనటువంటి బివి వెంకటరమణ గారు, అదేవిధంగా పాముదుర్తి పంచాయతీ అధ్యక్షులు సోదరుడు కృష్ణమూర్తి గారు, సభా వేదికను అలంకరించిన ఇతర పెద్దలు, నియోజకవర్గ నలుమూల నుండి ఇచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి దాదాపుగా రెండు వందల యాభై కుటుంబాలు చేరుతా ఉన్న సందర్భంగా వారందరినీ కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా సోదరుడు కృష్ణమూర్తి ఆయన కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ విధులు, మీ హక్కులకు భంగం కలగకుండా మీ నిధులు మీ మీ నిధులు మీకు వస్తాయి, ఇప్పిస్తాం మా నాయకుడు మొన్న చెప్పాడు. మేమందరూ కూడా హామీ ఇస్తా ఉన్నాం. సర్పంచులందరూ కూడా తప్పనిసరిగా నిధులు ఇచ్చిస్తాం, ఆదుకుంటాం. ఈ రోజు ఉత్సవ విగ్రహాలాగా ఉన్నారు ఈ ప్రభుత్వ హయాంలో. అందుకోసమే ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్న సర్పంచులందరూ కూడా మీరు రండి, పార్టీలోకి చేరండి, మీకు హక్కు మీ హక్కులు కల్పిస్తాం, మీ నిధులు ఇస్తాం, మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తామని ఈ సందర్భంగా అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. అయితే ఒక్కసారి మనం ఆలోచన చేసినట్లయితే ఈ వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక అస్తవ్యస్తమైనటువంటి, ఒక దుర్మార్గమైనటువంటి పాలన చూసాం. కళ్ళు కనిపించే విధంగా ఎక్కడ అభివృద్ధి జరిగిందా? ఎక్కడైనా సంక్షేమ కార్యక్రమం సరిగా వచ్చా?
అదేవిధంగా రైతులు రైతులు చూస్తే ఆ రోజుల్లో ఏం చెప్పాడంటే రైతులకేదో పదమూడు వేలు పద్నాలుగు వేలు ఇస్తారని చెప్పి ఏడున్నర వేలు మాత్రమే ఆయన ఇస్తా ఉంటే కేంద్ర ప్రభుత్వం మిగిలినటువంటి ఆరు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. కానీ మన రైతులు కోరుకున్నది అది కాదు. మన రై మన అనంతపురం జిల్లా కరువు జిల్లా, వెనుకబడినటువంటి జిల్లా. ఈ జిల్లాకి ఈ రోజు నీరు అనేది ఉంటే ముఖ్యంగా బ్రహ్మాండంగా పంటలు పండించే అవకాశాలు ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యంగా మనకి అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో డ్రిప్ ఇచ్చాం, అదేవిధంగా స్ప్రింక్లర్లు ఇచ్చాం, గొర్రెలు ఇచ్చాం, గుంటకలు ఇచ్చాం, సబ్సిడీ మీద విత్తనాలు ఇచ్చాం. ఇవన్నీ ఇచ్చి ఆదుకో.
అంటే నాకు చెప్పుకోవడానికి ఒక రాజధాని లేకోకుండా పోయింది రెండో క్లాస్ పిల్లకి. ఇలాంటి దుస్థితిలో బతుకుతున్నాం మనం. మీరంతా చాలా మేధావులు, నాకు ఖచ్చితంగా తెలుసు. ఇవాళ మీరు ఎంత కసితో ఉన్నారో, ఎంత కష్టపడి ఈ ఐదేళ్లు ఈ నెట్టుకుంటూ వస్తున్నారో నాకు తెలుసు. అందుకే మన చేతిలో ఒక గొప్ప ఆయుధం ఉంది. ఈ మే పదమూడున మనకి అర్జునుడికి ఎలాగైతే బాణం వేసేటప్పుడు ఆ పిచ్చుకది కన్ను మాత్రమే కనపడిందో, ఇప్పుడు మనకి ఈవీఎం మెషిన్ లో ఏ గుర్తు కనపడాలి? సైకిల్ గుర్తు. రెండు ఓట్లు. మీ మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. రెండు గుర్తులు, రెండు దానిలకి సైకిల్ గుర్తుకు ఓటేసి ఖచ్చితంగా గెలిపించండి. నాకైతే ఖచ్చితంగా నమ్మకం ఉంది, మన పుట్టపర్తి గడ్డ మీద ఎగిరేది పసుపు జెండానే, హిందూపూర్ కాన్స్టిట్యున్సీలో వచ్చేది పసుపు జెండానే, అక్కడ పైన కూర్చుండేది కూడా చంద్రన్నని పైన కూర్చోబెట్టి మన రాష్ట్రాన్ని, మన కష్టాలని దూరం చేసుకునేకి మనమే మనము ఇదిగా తీసుకుందాం. ఇంకోటి, ఇవాళ రెండు వందల యాభై కుటుంబాలు ఇక్కడ మన దాంట్లోకి చేరుతున్నాయి. ఒక విన్నపం మన మన తెలుగుదేశ ప్రజలందరికీ, ఎవరైతే మన కుటుంబంలోకి మన సాయం అర్థించి వస్తున్నారో ప్రతి ఒక్కరికి మన కుటుంబంలోకి మనం పెద్దవాళ్ళగా ఉండి వాళ్ళని ఆహ్వానించి వాళ్ళకి కష్టం లేకోకుండా చూసుకునే బాధ్యతని మనం ఇవాళ తీసుకుందాం. వాళ్ళందరూ మనకు తోడుగా, మనకి కష్టాలు వాళ్ళు ఎలా కష్టపడ్డారో మనము అలాగే కష్టపడ్డాం. కానీ ఇవాళ మనకి ధైర్యం పెంచడానికి, వాళ్ళ మనతో పాటు అడుగు వేయడానికి వస్తున్న ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క మనిషికి మన ఇంట్లో మనుషుల అందరూ కూడా తోడు తీసు తోడుగా నిల్చుందాం ప్రతి ఒక్కరికి. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
చాలా మంది జగన్మోహన్ రెడ్డి రాకపోతే సంక్షేమ కార్యక్రమాలు నిలిచిపోతాయని చెప్తున్నారు. అది అబద్ధం. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూనే సూపర్ సిక్స్ లో మంచి మంచి పథకాలు పెడతాము, ఇవి కూడా కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఇంతవరకు సూపర్ సిక్స్ మీరు ప్రజల్లోకి తీసుకుని పోవాలి. జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఒకరికే ఇస్తున్నాడు, ఇద్దరు పిల్లలంటే ఒకరికి ఇస్తాడు, ముగ్గురుంటే ఒకరికే ఇస్తాడు, ఇద్దరిని గంపగిద్దరికి ఇస్తున్నాడు. మనం అధికారంలోకి వస్తే ఒక పాప ఉంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, నలుగురు ముగ్గురుంటే నలుగురుంటే అంటే పిల్లలు ఎక్కువ మంది ఉండే మంచిదా, తక్కువ మంది ఉండే మంచిదా? ఎంత ఎక్కువ మంది ఉంటే డబ్బులు వస్తాయి, డబ్బులే డబ్బులు అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. రెండవది, ముసలి వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నాం, కానీ మహిళలకు యువతలకు ఇవ్వడం లేదు. ఇప్పుడు జగ చంద్రమో చంద్రబాబు నాయుడు గారు పథకం పెట్టారు. మహిళలు ఒక కోడలుంటే పద్దెనిమిది వేలు, ఇద్దరు కోడలుంటే ముప్పై ఆరు వేలు, ముగ్గురు కోడలుంటే యాభై నాలుగు, ఆడబిడ్డకు వచ్చినప్పుడు ఆమె కూడా పద్దెనిమిది వేలు. మొత్తం ఆడవాళ్ళ పనింట్లో ఎంతమంది ఉంటే అంతమంది లక్ష్మీదేవి తిరగాలని బాగా గుర్తుపెట్టుకోండి. ఆర్టీసీ బస్సులు ఫ్రీ, మూడు గ్యాస్ ఫ్రీ, ఇంటింటి కొర వస్తుంది, చదువుకున్న వాళ్ళకి మూడు వేలు వస్తుంది నెల నెల, రైతులకు ఇరవై వేలు రూపాయలు వస్తుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ మధ్య కాలంలో బీసీలు బీసీలు ఎంతమంది మీకు అదృష్టం ఉంటుందయ్యా, యాభై సంవత్సరాలకే మీకు పెన్షన్ ఇస్తాం. వెయ్యి కాదు, రెండు వేలు కాదు, మూడు వేలు కాదు, నాలుగు వేలు ఇస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. దుష్ట సంస్కృతి పెట్టారు, దుష్ట సాంప్రదాయం తీసుకొచ్చారు. అంటే బిల్డర్ల దగ్గర వసూలు చేశారు. ఒక స్టే అయితే పది లక్షలు, రెండు స్టేలు అయితే ఇరవై లక్షలు, మూడు స్టేలు అయితే ముప్పై లక్షలు, ఈ విధంగా కోట్ల రూపాయలు వసూలు చేసి జలగల రక్తాన్ని ఏ విధంగా పీల్చి పిప్పి చేస్తాయో ఈ బిల్డర్ల యొక్క రక్తాన్ని పీల్చి పిప్పి చేసిన దుర్మార్గుడు ఈ శ్రీధర్ రెడ్డి అని చెప్పే సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అంటే ఇప్పుడు బిల్డర్లంతా భయపడి బ్యాక్వర్డ్ పారిపోయారు. ఎక్కడ కనపడినా భూమి కనపడితే గద్దల మారిపోతాడు. ముప్పై పర్సెంట్ లేఅవుట్లో డబ్బులు ఇచ్చేంత వరకు రిజిస్టర్ చేయొచ్చనేది నీచ సంస్కృతి ఈ శ్రీధర్ రెడ్డి అని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఒకటే మాట ఇస్తున్నా, ఇటువంటి మాఫియా సంస్కృతిని, ఈ దుష్ట సాంప్రదాయాన్ని నిర్మూలించాలంటే పుట్టపర్తిలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, వైఎస్ఆర్సీపీ చిత్తు చిత్తుగా ఓడిపోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అంతేకాదు, ఈ నూట తొంభై మూడు చెరువులను వచ్చిన ఆందోళనలో పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తూ.